బానిస సంఖ్యలు తప్ప ఏఐటిసి.
కొంచెం మనం అటు ఉండు అన్న, నువ్వు కొంచెం అందరు నచ్చినట్టు చూసుకో.
సమయం పడుతుంది. కావున పెద్దలు అన్నారపు రాజేందర్ ఇట్లా మాట్లాడతారు. ఈ కమ్యూనిస్ట్ పార్టీ పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఆవిర్భవించినటువంటి పార్టీ, భారత స్వాతంత్ర ఉద్యమంలో అనేక పోరాటాలు చేసినటువంటి ఈ గొప్ప పార్టీ. ఈ పార్టీ ఈ రోజుకు వంద సంవత్సరాలు జరుపుకోవడం చాలా సంతోషదాయకం అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కోసం ప్రభుత్వం ప్రభుత్వానికి మనం విన్నవించుకుంటూ ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు ఏమైనా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఇది కరెక్ట్ కాదు అని ఎప్పటికప్పుడు మనం వ్యతిరేకిస్తే తప్ప ప్రభుత్వాలు దిగి రావు. అవి తప్పకుండా చేయాల్సిన బాధ్యత ప్రజలకే ఉన్నది కనుక దాన్ని గ్రహించవలసిందిగా కోరుకుంటూ, ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం సరే ప్రజా పరిపాలన అని చెప్తా ఉన్నది, కొన్ని పరిస్థితులలో అనుకూలంగానే ఉన్నట్టు కనపడతా ఉన్నది. అయినా కూడా ఇంకా కొన్ని పరిస్థితులు చేయాల్సినంత అవసరం ఉంటది. ఇప్పుడు ఏంటంటే రైతులకు సంబంధించిన రైతు బంధు కానీ మిగతా ఈ క్రాప్ లోన్ల విషయం మీద కానీ కొన్ని జాప్యాలు జరిగినాయి. ఇప్పుడు మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలలో కొన్ని అనుకూలంగానే ఉన్నాయి కనుక దాన్ని కొంత స్వాగతిస్తూనే ఇంకా సమస్యలు చాలా ఉన్నాయి. వాటిని వెంట వెంటనే ఈ లోకల్ సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ, రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ వీటిని గమనించి ప్రజా సమస్యల మీద నిరంతరం ప్రయత్నం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
ఈ రోజు రెండు వేల ఇరవై ఐదుకు అడుగు పెట్టబోతుంది. ఈ శుభ సందర్భంగా అనేక పోరాటాలు, అనేక త్యాగాలు, అనేక కేసులు, జైళ్ళు, ఎన్నో ఫలితాలు అనుభవించి ప్రజలకు, రైతులకు, కార్మికులకు, కర్షకులకు, స్కీమ్ వర్కర్లకు ప్రతి దానికి పోరాటం చేసుకుంటూ ముందడుగేసుకుంటూ అనేక ఒడడొలుకులు కుంటూ ఈ రోజు రెండు వేల ఇరవై ఐదులో అడుగుపెట్టే ఈ శుభ సందర్భంగా కమ్యూనిస్టు పార్టీ రాబోయే రోజుల్లో ఇంకా పోరాటం చేస్తూనే ఉంటుంది, చేస్తూనే ఉంది. ఇంకా నెక్స్ట్ తరానికి కూడా మనం అందించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈరోజు కావాల్సింది ఏంటంటే ఈరోజు దేశంలో ఉన్న బీజేపీ మత కలహాలను రెచ్చగొట్టుకుంటూ ప్రజలలో చిచ్చు పెట్టుకుంటూ ఈ కులం ఇది, ఆ కులం అనేది అని ఈరోజు అంబేద్కర్ను భారత అసెంబ్లీలో జర భారత పార్లమెంట్లో జరగాల్సిన చర్చను పక్కదారి పట్టించుకుంటూ అంబేద్కర్ మీద వ్యాఖ్యలు చేసుకుంటూ దేశ హోంమంత్రి అయిన అమిత్ షా లాంటి వాళ్ళు పీడనమైన మాటలు మాట్లాడుకుంటూ రైతులను, దళితులను అవమానపరిచేలాగా మాట్లాడుతూ భారతదేశాన్ని రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా మేము కొత్త రాజ్యాంగాన్ని తయారు చేస్తామని చెప్పి బానిస మాటలు మాట్లాడుకుంటూ ఈరోజు ప్రజలను పక్కదారి పట్టిస్తున్నారు. కాబట్టి తప్పకుండా ప్రజలకు ఏది అవసరం, కార్మిక చట్టాలను తీసేసుకుంటూ అనేక నలభై రకాలు పోరాటంతో కమ్యూనిస్టు పార్టీ చట్టాలు చేస్తే నలభై రకాల చట్టాలను నాలుగు రకాలుగా మార్చుకుంటూ కార్పొరేట్లకు అనుకూలంగా చేస్తున్న ఈ మోడీ, ఈ జోడీ అమిత్ షా సర్కారు వెంటనే రైతులకు అనుకూలంగా కార్మికులకు నల్ల చట్టాలు తీసేసి వెంటనే వాళ్ళు రైతులకు, కార్మికులకు, భారతదేశ ప్రజలకు క్షమాపణలు చెప్పాలని కోరుకుంటూ ఈ వంద సంవత్సరాల శుభ సందర్భంగా రేగొండ మండలంలో తిరుమలగిరి గ్రామంలో జెండా ఎత్తిన సందర్భంగా ఈ రోజు నుంచి జెండా ప్రారంభం మళ్ళీ ఈ నెల ముప్పై వరకు ఆ, ప్రతిరోజు ఈ సందర్భంగా రోజుకొక ఊళ్ళో జెండా ఎత్తుకుంటూ రోజుకొక పోరాటం చేసుకుంటూ ఉంటాం.